హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఏం జరుగుతుందంటే ఇంట్లో బబుల్ ఒక గిన్నెతో ఆడుకుంటూ ఉంటే పైన కూర్చొని కింద పడిపోయింది. అది కింద పడిపోగానే వీడు వెళ్ళి పరిగెత్తుకొని దాన్ని తీసుకొని పరిగెత్తుకొని వచ్చేస్తున్నాడు వీడు. ఇంకా బబుల్ చూడండి ఇప్పుడు పైన ఎగురుతూ వాడు వెనకాల వస్తుంది. మీకు తోక మాత్రం కనిపిస్తుంది అనుకుంటా. అలా పైనుంచి వచ్చి నన్ను చూస్తుంది. అంటే చూడు వాడు నా తీసేసుకున్నాడని నాకు కంప్లైంట్ చేయడమో, లేకపోతే నన్ను చూసి నువ్వు నన్ను తీసి నాకు ఇవ్వని చెప్పడమో ఏదో మొత్తానికి.
టెడ్డీ తీసుకురా గిన్నె, తీసుకురా ఇటు. నీదేనా బబుల్? నీ తీసుకుని ఆడేసుకుంటున్నాడా వాడు? అయ్యో, ఏ టెడ్డీ తీసుకురా గిన్నె. ఏది ఏది గిన్నె? ఏది ఎక్కడ పెట్టావు గిన్నె?
గిన్నె ఎక్కడ పెట్టావు తీసుకురానంగా అటు ఇటు చూస్తున్నాడు చూడండి. బబుల్కి అర్థమైనట్టు వీడికి కూడా మాట్లాడదాం అవుతున్నాయేమో మరి. మొత్తానికి ఎదుకోండి గిన్నె అక్కడ ఉంది, మీరే ఆడుకోండి నాకేం వద్దులే అన్నట్టు అలిగి బయటకు వెళ్ళిపోయాడు. ఇంక ఈలో బబుల్ కూడా నా దగ్గరకు వచ్చి వాడు నన్ను ఆడనివ్వట్లేదని అది గారాబలపోతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.